Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చిన్న పునుకులు. ఒక్క కప్పు అటుకులతో పదే పది నిమిషాల్లో ఈ చిన్న పునుకులు అనేవి చేసి సర్వ్ చేసుకోవచ్చండి. రుబ్బుకున్న పిండి లేనప్పుడు డైలీ ఇడ్లీ దోశలే కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా చిన్న పునుకులు అనేవి చేసి చూడండి. హోటల్ స్టైల్ కన్నా కూడా ఇంట్లో చేసినవే చాలా బాగున్నాయని అనిపిస్తుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని జల్లెడ పెట్టుకుని ఒక కప్పు నిండా అటుకులు తీసుకుని వేసుకోండి. వీటిని శుభ్రంగా కడగాలండి. ఇసుక అనేది ఉంటుంది కదా, ఎక్కువగా వాటర్ అనేవి పోసి గిన్నె నిండా వాటర్ పోసి అటుకుల్ని వేళ్లతో బాగా కలుపుతూ కడిగినట్లయితే అటుకుల్లో ఉన్న ఇసుక అంతా కూడా వాటర్లోకి కిందకి వచ్చేస్తుందండి గిన్నెలోకి. ఇలా రెండు మూడు సార్లు బాగా కడిగి అటుకుల్ని తీసుకుని రెసిపీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ వాటర్ అన్నీ కూడా తీసేసి మరొకసారి వాటర్ పోసి బాగా కడగండి. సన్నగా ఉన్న పలుచగా ఉన్న అటుకులైనా కూడా చేసుకోవచ్చు, మందంగా ఉన్న అటుకులైనా కూడా చేసుకోవచ్చండి. డైలీ ఇడ్లీ దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న పునుకులు అనేవి చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. ఇలా రెండు మూడు సార్లు బాగా కడిగాం కదా, అటుకుల్లో ఉన్న వాటర్ అన్నీ కూడా తీసేసి ఈ అటుకుల్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. దీనిలోకి అరకప్పు వరకు పెరుగు తీసుకుని వేసుకోండి. మనం ఏ కప్పుతో అటుకులు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులకి అరకప్పు పెరుగు తీసుకుని పెరుగంతా కూడా అటుకుల్లో బాగా కలపండి. వాటర్ అనేవి అసలు యాడ్ చేయొద్దండి, పెరుగుతోనే అటుకుల్ని బాగా కలపండి. ఇలా పెరుగులోకి అటుకులన్నీ కూడా సర్దుకుని గిన్నెకు మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. అటుకులు అనేవి చాలా ఫాస్ట్గానే నానిపోతాయండి. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే పెరుగంతా కూడా అటుకులు బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది ఇలా గట్టిగా వచ్చింది కదండి. దీనిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేయాలి. వాటర్ అనేవి కొంచెంగా యాడ్ చేసి మాత్రమే గ్రైండ్ చేయండి. పిండి అనేది మరీ జారుగా చేయకూడదండి. నేను చూపించిన విధంగా రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ని యాడ్ చేసి బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. అటుకులు అనేవి సాఫ్ట్గానే ఉంటాయి కదండి, చాలా ఈజీగానే గ్రైండ్ అయిపోతుంది. పిండి అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి.
మనం ఏ కప్పుతో అయితే అటుకులు పెరుగు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు అటుకులకి అరకప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అల్లం ముక్కల్ని వేసుకుని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, కరివేపాకుని వేసుకుని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకుని, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అటుకుల్లో కలిసేంత వరకు బాగా కలపండి. బ్యాటర్ అనేది గట్టిగా ఉంది అని అనిపిస్తే కొంచెం కొంచెంగా మాత్రమే వాటర్ని యాడ్ చేయండి, ఒకేసారి ఎక్కువగా పోయొద్దండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అటుకుల పిండిలో బాగా కలిసేంత వరకు గరిటెతో కానీ చేత్తో కానీ పిండిని బాగా కలిపి గిన్నెకు మూత పెట్టి ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. మైదా పిండి అంతా కూడా నాని ఉంటుంది. మైదా పిండి నానినట్లయితే పునుకులు అనేవి చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయండి. ఒక పది నిమిషాల తర్వాత బ్యాటర్ అనేది ఈ విధంగా వచ్చింది. మనం ఎక్కువగా ఒకేసారి వాటర్ పోయకుండా అవసరానికి తగ్గట్టుగా మాత్రమే వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. లేదంటే పునుకులు అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటాయండి. ఇప్పుడు చివరిగా కొంచెంగా వంట సోడా కూడా వేసుకుని వంట సోడా అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలిపి కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ఈ వంట సోడా అంతా కూడా పిండిలో కలిసేంత వరకు ఇలా విస్కర్తో కానీ గరిటెతో కానీ లేదా చేతి వేళ్లతో కానీ బాగా బీట్ చేస్తూ కలిపినట్లయితే మైదా పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా వస్తుంది. పునుకులు అనేవి చాలా పొంగుతూ వస్తాయండి. మనం కొంచెం పిండి తీసుకుని చిన్న చిన్న పునుగులు వేసినా కూడా అవి పొంగుతూ చాలా గుల్లగా ఫ్రై అవుతాయి. ఇంకా పిండి కలుపుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా చిన్న పునుకుల్లాగా వేసుకోండి. మనం రోడ్ సైడ్ పునుకులు తింటూ ఉంటాం. ఒక్కసారి ఇంట్లో చేసిన పునుకులని ఈ ప్రాసెస్తో చేసి పిల్లలకి సర్వ్ చేయండి. పిల్లలే కాదండి, పెద్దవారికి కూడా సర్వ్ చేసుకోవచ్చు. టీ టైంలో కూడా వీటిని స్నే స్నాక్గా చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇడ్లీ దోశలకి ఎలాంటి పిండి రుబ్బుకున్న పిండి లేనప్పుడు పదే పది నిమిషాల్లో కప్పు అటుకులతో, అరకప్పు మైదా పిండితో, అరకప్పు పెరుగుతో చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఈ చిన్న పునుగులు అనేవి సర్వ్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, కరివేపాకు, కారం పొడి కానీ ఎలా అయినా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా సెకండ్ బ్యాచ్లో కళాయికి పట్టినన్ని వేసుకుని, ఆయిల్కి పట్టినన్ని వేసుకుని మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఉల్లిపాయ ముక్కలతో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్ రెసిపీ, అంతేకాకుండా చాలా టేస్టీ రెసిపీ అండి. మనం బియ్యపిండి పునుకులు చేస్తూ ఉంటాం. ఒక్కసారి నేను చూపించిన విధంగా అటుకులతో మైదా పిండితో పునుకులు అనేవి చేసి చూడండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా కూడా చేసుకుని కలుపుకుని వేసుకోవచ్చండి. ప్రాసెస్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేష రిలేటివ్స్కి ఈ రెసిపీ అనేది షేర్ చేయండి. లోపల గుల్లగా పైకి సాఫ్ట్గా చాలా టేస్టీ అయిన అటుకుల పునుకులు రెడీ అయిపోయాయి కదా. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.